సో పాక్లో 4 ఎయిర్ బేస్ల వద్ద గత రాత్రి పేలుళ్లు చోటు చేసుకున్నాయి. భారత్ దాడి చేసిందని పాక్ ఆరోపిస్తోంది. వరుస పేలుళ్లతో పాక్లో అల్లకల్లోలం మొదలైంది గత రాత్రి నుంచి. సో ఇప్పుడు భారత్ పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉంది. 24/7 ఆర్మీ అప్రమత్తంగా ఉంది. ఏ పక్క నుంచి అటాక్ చేసినా గగనతలం అంతా కూడా మూసేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు పాక్లో అర్ధరాత్రి అల్లకల్లోలం చోటు చేసుకుంది. బిక్కుబిక్కుమంటున్నారు వాళ్ళంతా కూడా. పాకిస్తాన్లోని పెషావర్ వద్ద పేలుడు శబ్దాలు వినిపించాయి. పాకిస్తాన్లోని నూర్ ఖాన్, షోర్కోట్, అట్లాగే మురీద్ ఈ 3 వైమానిక దళాలకు సంబంధించినటువంటి స్థావరాల వద్ద కూడా పేలుళ్లు జరిగినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. మనం ఆ 3 వాటిని కొట్టేశాం. పాక్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. భారత్ దాడి చేసిందని పాక్ ఆరోపిస్తోంది. అయితే ఇప్పుడు వైమానిక స్థావరాల మీద మనం కౌంటర్ అటాక్ చేశాం. ప్రతీకార చర్యను భారతదేశం స్పష్టంగా తీసుకుంది. కానీ ఇప్పుడు అధికారులు ఇంకా ధృవీకరించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ రావిల్పిండిలో ఉన్నటువంటి వైమానిక స్థావరం పైన భారత్ యుద్ధ విమానాలు క్షిపణులతో ప్రయోగించి పాకిస్తాన్కు సంబంధించినటువంటి వైమానిక ఆ శిబిరాల మీద దాడి చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. పాకిస్తాన్ మీడియా కూడా ఇదే చెప్తోంది. కానీ భారత్ విదేశాంగకు సంబంధించినటువంటి మిస్త్రీ కానీ, సెక్రటరీ మిస్త్రీ కానీ, లేకుంటే ఆర్మీ అధికారులు ధృవీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలో పాక్ తన గగనతలాన్ని మొత్తం మూసేసింది. అంటే మొన్న కమర్షియల్ ఫ్లైట్స్ నడుపుకొని అడ్డు పెట్టుకొని కుట్రపూరితంగా కొంత చేసుకున్నటువంటి క్రమంలో ఇప్పుడు తాజాగా వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ ఎయిర్ బేస్ని, వాళ్ళ ఎయిర్ శిబిరాల్ని మనం డిఫెన్స్కి సంబంధించినటువంటి ఎయిర్ బేస్ని మనం కొట్టేశామో, ఇప్పుడు వాళ్ళు ఆ గగనతలాన్ని అంటే పాకిస్తాన్ ఏదైతే ఎయిర్ సర్ఫేస్ ఉంటుందో సర్ఫేస్ను మూసేసుకున్నటువంటి పరిస్థితి. ఎప్పటిదాకా మూసేశారంటే 10వ తారీఖు మధ్యాహ్నం వరకు కూడా మూసేశారంటే ఇవాళ మధ్యాహ్నం దాకా దాన్ని హోల్డ్లో పెట్టారు. కానీ పాక్లోని లాహోర్తో పాటుగా ప్రధాన ఎయిర్ బేస్ల వద్ద గత రాత్రి పేలుళ్లు చేసుకున్నట్టుగా పెద్ద ఎత్తున కథనాలు, విజువల్స్ మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో పాక్ బ్యాలిస్టిక్ క్షిపణిని భారత్ కూల్చివేసింది. పాక్ కూడా మన మీద అటాక్ చేసింది, మనం దాన్ని కూల్చేసాం. సో ఇప్పుడు హర్యానాలో పాక్ క్షిపణికి సంబంధించినటువంటి ఫతాను భారత్ ఆర్మీ కూల్చేసినట్లు తెలుస్తుంది. అక్కడ శకలాలు కూడా అక్కడ మిగిలి ఉన్నాయి. అటు జమ్మూ సరిహద్దుల్లో కూడా పాక్ కాల్పులకు తెగబడుతుంది వరుసగా 2 రోజుల పాటు. ఇటు శ్రీనగర్ వద్ద కూడా పేలుడు శబ్దాలు వినిపించినట్లుగా తెలుస్తోంది. పాక్ డ్రోన్ దాడిని భారత్ సక్సెస్ఫుల్గా తిప్పికొడుతోంది. భారత్ బలగాలు పాక్కు ధీటైనటువంటి సమాధానం ఇస్తున్నాయి. నిజంగా ఇండియన్ ఆర్మీకి శబాష్ చెప్పాల్సిందే. మనం ప్రతిరోజు నిద్రపోతున్నాం అంటే కేవలం ఇండియన్ ఆర్మీ వల్ల. మరోవైపు పాకిస్తాన్ నుండి నౌషేరాలో కూడా షెల్లింగ్ వరుసగా జరుగుతూనే ఉంది. ఉధంపూర్, సాంబా, జమ్మూ, అగ్నూర్, నర్గోటా, పఠాన్కోట్ ప్రాంతాల్లో పాక్ దాడి చేసినటువంటి 50 డ్రోన్లను కూడా భారత్ ఆర్మీ కూల్చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు జైసల్మేర్లో కూడా డ్రోన్లతో పాక్ చేసినటువంటి దాడులను కూడా సమర్థవంతంగా మన భారత్ ఆర్మీ తిప్పికొట్టింది. మరోవైపు పాక్ డ్రోన్లతో పాటుగా మిజైల్స్ను కూడా భారత్ స్పష్టంగా సక్సెస్ఫుల్గా కూల్చివేసింది. ఇటు జమ్మూ డివిజన్ ఉధంపూర్లో సైరన్ శబ్దాలు, అట్లాగే పూర్తి స్థాయిలో బ్లాక్అవుట్ గత రాత్రి నుంచి కొనసాగుతోంది. జమ్మూ డివిజన్ ఉధంపూర్లో పూర్తిగా విద్యుత్ గత రాత్రి నుంచి నిలిపేశారు.
ఉదంపూరే కాదు, చాలా రాష్ట్రాల్లో బ్లాక్అవుట్ చేసినటువంటి పరిస్థితి. అమృత్సర్ కానీ, పఠాన్కోట్ కానీ, ఫిరోజ్పూర్ కానీ, అట్లాగే పాక్ డ్రోన్ దాడులకు ఈ ప్రాంతాల్లో ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడంతా కూడా చిమ్మ చీకట్లు, బ్లాక్అవుట్ ఉన్నటువంటి పరిస్థితి. కాశ్మీర్లో అవంతిపుర వైమానిక స్థావరం పైన కూడా దాడులకు పాక్ ప్రయత్నించిందనే సమాచారం అందుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో భారత్ వాటిని సక్సెస్ఫుల్గా తిప్పికొట్టింది.